నమస్కారం, bhaavath media news స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని భువనగిరి MLA కుంభంపాటి ANIL KUMAR REDDY మరియు కుటుంబ సభ్యులు కుంభం కిరణ్ జ్యోతి రెడ్డి, కుంభం శ్రీరామ్ రెడ్డి, కుంభం కీర్తిరెడ్డి ఓటు హక్కు వినియోగించుకున్నారు. వారు మీడియాతో మాట్లాడుతూ వలిగొండ మండలంలో చుట్టుపక్కల గ్రామాలలో ప్రజాదరణ CONGRESS ప్రభుత్వానికి అధికంగా కనిపిస్తుందని, మండలంలో అన్ని గ్రామాలలో కానీ అత్యధికంగా ఓట్లు చేకూర్చి వచ్చే అవకాశం కనిపిస్తుందని, TELANGANA ప్రజలు CONGRESS ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారని, కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి ఖచ్చితంగా అవుతారని, భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి భారీ మెజార్టీతో గెలుపొందే అవకాశం స్పష్టంగా కనిపిస్తుందని మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు పాసం సత్తిరెడ్డి, కనకాల కృష్ణయ్య, మండల నాయకులు గరిసే రవికాసులు, వెంకన్న, సతీష్ గౌడ్, సంజీవ్ రెడ్డి, హైమద్ రేగు, మల్లేశం, కుంభం సాగర్ రెడ్డి, బత్తిన లింగయ్య, సహదేవ్ తదితరులు పాల్గొన్నారు.
భువనగిరి నియోజకవర్గం ఇక్కడ వలిగొండ మండలం, నా సొంత మండలంలో ఇప్పుడే ఓటు వేసుకొని రావడం జరిగింది. సరే, ఒకటి విషయం ఏంటంటే పోలింగ్ చూస్తే మరి జర మందకొడిగానే సాగుతుంది. బ్రిస్క్ పేస్ అయితే లేదు, అసెంబ్లీ ఉన్న వాతావరణం అయితే లేదు. సరే, ఏదేమైనా ఓటు వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది. అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఓటు పెద్ద స్థాయిలో వినియోగించుకోవాలి. ఎందుకంటే మన అభిప్రాయం, మన ఈ ఓటు అనేది ఆయుధం. ఈ ప్రభుత్వాలను మారుస్తాము, చేస్తాము, మనకు కావాల్సిన ప్రభుత్వం వస్తుంది, మన ఆలోచనలు తగ్గట్టు మరి ఏ ప్రభుత్వానికి వస్తుంది అనేది. సో ఇది ఇంపార్టెంట్. అది అందరూ కూడా బయటకు వచ్చి ఓటు వేయాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నాం. వాతావరణం కూడా బాగుంది. సో ఎనీవే, ఒకటి ఈరోజు మాకైతే మరి CONGRESS పార్టీ ఈరోజు కొత్తగా వచ్చిన ప్రభుత్వం 5 ఏళ్లలో అడుగు ప్రజాపాలన, 6 గ్యారెంటీలు ఇవన్నీ కూడా మంచిగా అమలు జరుగుతుంది. సో ప్రజలకైతే నమ్మకం కూడా కలిగింది, ఇంకా బాగా చేస్తారని. సో మేము కూడా ఏం కోరుకుంటున్నాం అంటే, మీరు మీ ఓటు ద్వారా మాకు నమ్మకం, ధైర్యం, భరోసా ఇవ్వండి. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ప్రభుత్వానికి ఇస్తే ఇంకా ధైర్యంగా ఇంకా బాగా 6 గ్యారెంటీలు కానీ చెప్పినవే కాక చెప్పని కూడా ప్రజల అవసరాల కోసమే ఈ ప్రభుత్వం ఉంది. ఈ ఆలోచన మేరకు మేమందరం కూడా MLAలు అందరం కూడా పనిచేస్తాం. ఇక్కడ భువనగిరి నియోజకవర్గ అభివృద్ధి కూడా పనిచేస్తామని కూడా సందర్భంగా అందరి ఆశీర్వాదం.
ఇవాళ మార్నింగ్ నేను వలిగొండ మండలం కేంద్రంలో మా నాన్నగారితో పాటు నా ఓటు వేయడం జరిగింది. ఇవాళ May 20 parliament elections. మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను, vote is very powerful. మీరందరూ కూడా బయటికి వచ్చి మీ ఓట్ని ఉపయోగించండి, ఓట్ని ఉపయోగించుకోండి. టుడే ఇది చాలా ఇంపార్టెంట్ విషయం, ఎందుకంటే డెమోక్రసీ అనేది లేకుండా పోతుంది మన దేశంలో. వరల్డ్లోనే అత్యంత పెద్ద లార్జెస్ట్ డెమోక్రటిక్ నేషన్ అంటారు ఇండియా, కానీ అవన్నీ మాయమవుతున్నాయి. సో ఎడ్యుకేటెడ్ పీపుల్ అందరికీ, మళ్ళీ ఊర్లో ఉన్న వాళ్ళకందరికీ, ఓటు ఉన్న ప్రతి ఒక్కరికి కోరుతున్నాను, ఫ్రెష్ ఓటర్స్ అందరినీ అడుగుతున్నాను, ప్లీజ్ Use your vote, vote for change, vote for your nation and vote for democracy. ఖచ్చితంగా చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు 1,00,000 ఓట్ల పైగా మెజారిటీతో గెలుస్తున్నారు. ఇవాళ పొద్దున్న నేను వలిగొండ మండలికి వచ్చే ముందు కూడా భువనగిరి టౌన్లో కొన్ని పోలింగ్ బూత్ విజిట్ చేసి వచ్చాను. పోలింగ్ స్టేషన్
టౌన్లలో ఎట్లా పడుతున్నాయి మేడం? టౌన్లలో చేయి గుర్తులు ఎట్లా వస్తున్నాయి? విలేజ్లలో ఎట్లా వస్తున్నాయి ఓట్లు? ఎంత పర్సెంటేజ్ వస్తున్నాయి?
టౌన్లో ఇప్పుడు మీకు ఒకటి చెప్తానండి, పర్సంటేజెస్ అవన్నీ మనం 1 o'clock వరకే చెప్పగలుగుతాం.
ఎంత పర్సెంటేజ్
ఎగ్జిట్ పోల్ అనేది ఆ టైంకి వస్తుంది.
ఇప్పుడు ప్రస్తుతం? ఇప్పుడు?
ప్రస్తుతం అయితే టర్న్అవుట్ కొంచెం తక్కువ ఉంది. సో అందరికి అపీల్ చేస్తున్నా, ప్లీజ్ కమ్అవుట్, బయటికి రండి, ఓట్ని సద్వినియోగం చేయండి. అండ్ ఖచ్చితంగా Congress is going to win majority seats in Telangana. Chamala Kiran అన్న కూడా 1,00,000 ఓట్ల పైగా మెజారిటీతో గెలుస్తున్నారు.